కొత్తిమీర పచ్చడి కోసం కొత్తిమీర ఒక కట్ట మంచిగా కట్ చేసేసి వాటర్ పోసి కడిగేసుకోవాలి. మొత్తం ఒక కట్ట ఇది. కొంచెం వాటర్ పోసి క్లీన్ చేసుకుందాం. దీనికోసం నేను పచ్చిమిర్చి సరిపడా పచ్చిమిర్చి, 2 టమాటాలు కొంచెం కచ్చిగా ఉన్న టమాటాలు, ఒక ఎల్లిగడ్డ, కొంచెం జీలకర్ర, ఇంకేంటి కొంచెం చింతపండు ఇవైతే తీసుకున్నా. పసుపు ఇవన్నీ నేను కడాయిలో వేసుకునేటప్పుడు చూపిస్తాను. ఇవైతే ఫస్ట్ కడిగేసుకుందాం. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో ఆయిల్, నాకు పుదీనాని పచ్చిమిర్చిని ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ అయితే పోసేసుకున్నా. దాంట్లో కొంచెం జీలకర్ర, ఓన్లీ జీలకర్ర, ఆవాలు కాదు, ఉట్టి జీలకర్ర మాత్రం వేసేసుకున్నా. ఇప్పుడు ఇవి పచ్చిమిర్చి ఉంది కదా, మంచిగా కడిగేసుకున్నా. ఈ పచ్చిమిర్చి కొంచెం నీళ్ళన్నీ ఇట్లా తీసేసి పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. అన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా, కొంచెం చింతపండు అన్నీ ఒకసారి ఫ్రై చేసుకుంటే కొంచెం పొయ్యి చిన్నగా పెట్టుకున్నాను నేను, బాగా చిట్పట్మంటే వాటర్ పడ్డదంట అని చెప్పేసి కొంచెం చిన్నగా పెట్టుకున్న పొయ్యి. కొత్తిమీరని ఒక 2 సార్లు మంచిగా శుభ్రం చేసుకోండి, కింద మట్టి ఉంటే వెళ్ళిపోతుంది. పచ్చిమిర్చి అంతా వేసేసుకొని 2 సార్లు మంచిగా కడుక్కున్న మన కొత్తిమీర ఉంది కదా, ఈ కొత్తిమీరని 2 సార్లు మంచిగా కడుక్కున్న కొత్తిమీరని కూడా ఆ పచ్చిమిర్చి పైన ఇట్లా పెట్టేసేయాలి. అవే మంచిగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులోనే కొంచెం నాకు ధనియాలు లేవు కాబట్టి ధనియా పౌడర్ వేసుకుంటా. ధనియాలు ఉంటే ధనియాలు వేసుకోండి. కొంచెం నాకు ధనియాలు లేవు కాబట్టి ధనియా పౌడర్ ఉంది, ఆ పౌడర్ అయితే వేసేసుకుంటున్నా. కొంచెం మనకు పచ్చడికి సరిపడా పసుపు, సాల్ట్ మనము పచ్చడి పట్టుకునేటప్పుడు వేసుకుందాం, ఎందుకంటే మనకు అది మగ్గిన తర్వాత కొంచెం అయిపోతుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకుంటా, ఎంత వద్దు, బాగా పుల్లగా కూడా అయిపోతుంది. ఇదైతే సరిపోతుంది, ఎందుకంటే టమాటా వేస్తున్నా కాబట్టి టమాటా ఇది సరిపోతుంది. టమాటా 4 వక్కలు చేసి వేస్తా. ఇది కొంచెం దీనికి ఉసుక కానీ ఏమన్నా అంటే మట్టి కానీ ఏదైనా ఉంటే వెళ్ళిపోయేటట్టు మంచిగా కడుక్కోవాలి. ఇలా వేసేసిన. ఇప్పుడు నెక్స్ట్ టమాటా వేయాలి. టమాటా 4 వక్కలు కట్ చేసి వేస్తా. నేను టమాటాలు 2 4 పచ్చళ్ళు అయితే వేసి, ఒక టమాటాలో 4 పచ్చళ్ళు అయితే చేసి వేసేసుకున్నది 2 టమాటాలు. ఇక ఎల్లిపాయలు అయితే పొట్టు తీయకుండానే ఇట్లా మొత్తం తీసేసి ఒక ఎల్లిపాయ గడ్డ మొత్తం వేసేసుకుంటున్నా. దీన్ని ఒకసారి కలిపేసుకోవాలి. కిందికి పైకి అనుకుంటుంటే కొంచెం మనకు కింద ఉన్నాయి కూడా పైన ఉన్నాయి అనేవి మగ్గిపోతాయి. ఇట్లా టమాటా వేసేసిన కొంచెం తిరమర చేసుకుంటూ మలిపేసుకోవాలి.
జై శ్రీరామ్.
మధ్య మధ్యలో ఒకసారి 2 సార్లు ఇట్లా కలుపుకుంటూ ఉండాలి, కలుపుతూ ఉండాలి, కింద అడుగు పడుతుంది. నాన్ స్టిక్ గిన్నెలు కాదు కదా, కొంచెం ఈ కడాయిలైనా కొంచెం మందంగా ఉంటే బాగుంటుంది. మందం లేదు కాబట్టి ఒకటి 2 సార్లు అయితే కలుపుకోవాలి. నాకు ఆల్రెడీ మగ్గిపోయింది మొత్తం. ఇంకొక 5 మినిట్స్ ఉంచి కొంచెం చల్లగా చేసుకొని పచ్చడి పట్టేసుకోవాలి. తాలింపు పెట్టుకోవాలనిపిస్తే కొంచెం ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర ఆల్రెడీ వేసినాం కాబట్టి కొన్ని ఆవాలు, ఎండుమిర్చి వేసేసి కల్లేమాకు కొంచెం వేసి తాలింపు పెట్టుకోవచ్చు. నేనేం తాలింపు పెట్టుకోదలుచుకోలేను కాబట్టి ఆల్రెడీ మిక్సీ పట్టేసేసి డైరెక్ట్ తినేస్తాం. పట్టేది కొంచెమే కాబట్టి ఈ నైట్కి అయితే సరిపోతుంది మాకైతే.
జై శ్రీరామ్.
ఇది ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత దీనికోసం చల్లగా చేసుకొని మిక్సీ పట్టేసుకుంటా. 5 మినిట్స్ వదిలేస్తుంది దీన్ని ఇట్లనే. ఇందులో ఉన్నదంతా మిక్సీకి వేసేసుకున్నా, చల్లగా అయిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. సాల్ట్ కూడా వేసుకోలేదు కదా, ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత సాల్ట్ ఎంత పడుతుంది అని చూసి సాల్ట్ వేసుకుంటా. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టేసుకుందాం.
ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసేసుకున్నా. ఆ వీడియో తీయడం మర్చిపోయాను. 1 స్పూన్ అయితే వేసుకున్నా అంతే, ఎక్కువ వేసుకోలేదు, సరిపోతుంది. ఫైనల్గా పచ్చడి అయితే ఇట్లా రెడీ అయిపోయింది. దీన్ని తాలింపు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే ఒక టైంకి సరిపడైతే పచ్చడి పట్టేసుకున్నాను కాబట్టి ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసిన కదా, అవసరం లేదని చెప్పేసి ఫ్రై అది తాలింపు వేసుకోవట్లేదు. మీకు నచ్చితే మీరు వేసుకోండి, కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది మన పుదీనా కాదు, కొత్తిమీర పచ్చడి.